కమిటీ మెంబర్స్ని కలిసి వద్దారా.
బావా చెక్ ఇస్తానంటారేమో, లెక్క పెట్టుకోవడం కష్టమైన పర్లేదు, కొంచెం క్యాషే తీసుకోవా.
నీకంత కష్టం ఉండదులేరా, ఇది చారిటీ మ్యాచ్, మనకి రూపాయి ఇవ్వరు, మొత్తం చారిటీకే చేస్తారు.
ఇవ్వరా? చారిటీయా?
జోక్ చేస్తున్నారు కదా రాజేష్ గారితో.
ఆ సన్నాస్తో నాకు జోకులేంట్రా. ప్లేయర్స్ ఫీజ్, టికెట్స్, స్పాన్సర్షిప్ మొత్తం హోప్ ఫౌండేషన్కే వెళ్తుంది. చారిటీ మ్యాచ్ కదా, లేదంటే న్యూజిలాండ్ టీం మన క్లబ్తో మ్యాచ్ ఎందుకు ఆడుతుంది? నువ్వు పదరా. కొంచెం కూడా చేంజ్ లేదు. ఆ టెక్నిక్, ఆ బ్యాలెన్స్, ఫ్లో 10 ఏళ్ల క్రితం ఎలా ఉందో అలానే ఉంది. కమిటీ మెంబర్స్ అందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు. నీకు అసిస్టెంట్ కోచ్ జాబ్ గ్యారంటీ. ఏం ఆడవరా?
వదలండి సార్, ఎందుకు సార్ టార్చర్ పెడుతున్నారు? మీకు అర్థం కావట్లేదా? నా జీవితంలో క్రికెట్ అయిపోయింది. నాకు మళ్ళీ క్రికెట్ వద్దు, మీ అసిస్టెంట్ కోచ్ జాబ్ వద్దు. ఇప్పుడు మీ ముందున్నది ఒకప్పుడు క్రికెట్ అర్జున్ కాదు సార్. నాకు భార్య ఉంది, ఒక్క అని పదా.
నాన్న గేట్, నాన్న గేట్. నువ్వు ఇంత బాగా ఆడతావని నాకు ముందే ఎందుకు చెప్పలేదు? స్క్వేర్ కట్స్ అయితే ఎంత బాగా కొట్టావు నాన్న. నాన్న అంకుల్ షాప్ దాటేశాం నాన్న, నాన్న దాటేశాం నాన్న. నాన్న వేరే చోట తీసుకుంటావా నాన్న జెర్సీ?
నేను
మాట్లాడు నాన్న, నాన్న మాట్లాడు నాన్న. నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న.
పిచ్చిపడిందా నీకు?
Bye Daddy.
hi Karthik. బాబు అలా చూస్తూ నుంచోపోతే వచ్చిన వాళ్ళకి చేర్సేయచ్చు కదా.
అరే నేను ఇందాక 2 చాక్లెట్స్ తిన్నారా?
ఏ ఏమైంది? ఎలా తగిలింది?
మార్నింగ్ బాల్ తగిలిందమ్మా.
ఈరోజు కూడా క్రికెట్ ఆడడం అవసరమా? చూడు, పుట్టినరోజు పూట మొహంలా కందిపోయిందో.
సారా ఇప్పుడే లోపలికి వెళ్ళింది అర్జున్. ఏంటి నా కోసం చూస్తున్నా? ఇవి కూడా తీసుకుని వెళ్ళి అమ్మేసుకో. ఓ, నీ ఇంట్లో నీ భార్య దగ్గర దొంగతనం చేస్తున్నావా? నువ్వు ఇంతకు మించి దిగజారవన్న ప్రతిసారి you prove me wrong. నా జీతంలో ప్రతి నెల 1000 రూపాయలు దాచి ఆ డబ్బు లాయర్కి ఇస్తే నీ జాబ్ వెనక్కి వస్తుందని కొంచెం స్ట్రిక్ట్ గా ఉన్నాను బాబు. లైఫ్ లో ప్రతి చోట క్విట్ చేస్తే ఎలా బాబు? హౌ? నువ్వు లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేనట్టు నా ముందు తిరుగుతున్న ప్రతిసారి నా వల్లే ఇదంతా జరిగిందేమో అన్న విషయం గుర్తు చేస్తున్నావు. నైట్లో నిద్ర పట్టడం. నీతోనే మాట్లాడుతుంది. Say something! చూసావా? You give up and you walk away every single time. Life తో కూడా ఇదే చేస్తున్నావు. దెబ్బ తగల ప్రతిసారి అక్కడి నుంచి పారిపోతావు. ఏదో ఒక రోజు ఇక నాతో కూడా కష్టమని వదిలేసి వెళ్ళిపోతావు భయంగా.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగినప్పుడు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదు?
అబద్ధం చెప్పానని అనుకుంటుంది నాన్న. నువ్వు నన్ను కొట్టావంటే ఎవరు నమ్మరు నాన్న.
సరే, నువ్వు ఇంటికి వెళ్ళు.
త్వరగా వచ్చేయ్ నాన్న.
ఏ Kiran, come on come on, keep playing. నా మీదే అరుస్తావా నువ్వు? ఆ? ముందైతే గ్రౌండ్ చుట్టూ 10 రౌండ్స్ పరిగెత్తించేవాడిని. నీ తండ్రి వయసురా నాది. అయినా నీతో కలిసి దమ్ము కొడుతున్నానంటే మనిద్దరం ఫ్రెండ్స్ రా. ఏం మనసులో పెట్టుకోకు. నేనెప్పుడో మర్చిపోయాను.
మీరు చెప్పిందే కరెక్ట్ సార్. నేను ఈ రోపు లోపల తప్ప బయట బతకలేను.
నాకు తెలుసురా నీ గురించి, నాకు తెలుసు. You are born for this game. రేపే రామరాజు గారిని కలుద్దాం. ఈ అసిస్టెంట్ కోచ్ పొజిషన్ నీకు వచ్చిందంటే చాలా బాగుంటుంది. జీతం కొంచెం తక్కువైనా నీకిష్టమైన పనిరా.
కోచ్ కాదు సార్, కోసం తిరుగుతుంటే నాకు నేను దొరికాను సార్. నా 36 ఏళ్ళ జీవితం కనిపించింది. నేనేంటన్నది నాకు ఇన్ని రోజులు అర్థం కాకపోయినా ఈ 3 రోజులు అర్థమైంది. వద్దు సార్, నాకు ఈ లైఫ్ వద్దు.
నీకు ఆడాలని ఇక్కడున్నా ఫిజికల్గా కంపీట్ చేయలేవు అర్జున్.
నా లైఫ్ అంతా నేను ఏదో చేసేస్తాను, ఏదో అయిపోతానని నాకన్నా ఎక్కువగా నమ్మిన వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాను సార్. మిమ్మల్ని, సారని, ఫ్రెండ్స్ని, అందరినీ. చాలా రోజుల తర్వాత నేను తలెత్తుకుని నడిచింది ఎప్పుడో తెలుసా సార్? పొద్దున మ్యాచ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్ నుంచి బయటకు నడుచుకుంటూ వస్తూ నా కొడుకుని అక్కడ చూసినప్పుడు. అక్కడ.
రే, కోచ్ కాదురా, ప్లేయర్ అనుకుంటా. కూర్చోండి.
స్ట్రోక్ బాగుంది.
కోచ్ వచ్చాడా? ఏమన్నాడు?
రేయ్, నిన్న బాగా ఆడావురా.
లేటేనా?
Boys, I'm Ramappa Gowda, coach and selection committee member from Karnataka Cricket Board. Hyderabad team, please fall in line.
Rajesh, right hand batsman.
Hi.
Ravi, right arm Off spin sir.
Hello. All the best.
Srikanth, right hand opening batsman sir.
Madhav, right hand batsman sir.
Okay.
Ajit, bowler sir.
Very good. Hey, నువ్వు అసిస్టెంట్ కోచ్ మూర్తి కదా? మూర్తి అంటే నేను ఎవరు పెద్ద అయిన అనుకున్నా. You actually look very young.
Arjun, right hand batsman.
Oh, okay. Boys, on to the nets.
Yes sir.
Next. Come on, ball. That's a good ball. Next. Good. Next. Next time play forward, okay? Hey, not you. Next. Good. That's it for the day, boys. See you tomorrow.